దారుణం. పంతొమ్మిదేళ్ల యువతిపై పోలీసు డ్రైవర్తో సహా ఐదుగురు సామూహిక అత్యాచారం. ఆపద సమయంలో ఆదుకోవాల్సిన పోలీసు సిబ్బంది ఆ యువతిపై అఘాయిత్యానికి పాల్పడడం అత్యంత దారుణం. పంతొమ్మిదేళ్ల యువతిని ఐదుగురు సామూహిక అత్యాచారం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. షాకింగ్ విషయం ఏంటంటే police emergency vehicle police driver నిందితుల్లో ఒక్కడు. ఛత్తీస్గఢ్లోని కోర్బా జిల్లాలో శనివారం ఈ దారుణం చోటు చేసుకుంది. బంకీ మోగ్రా పోలీస్ స్టేషన్ పరిధిలో శనివారం జనవరి ఎనిమిదిన రాత్రి ఈ ఘటన జరిగిందని బాధితురాలు పోలీసులకు తెలిపారు. బాధితురాలుపై ఎమర్జెన్సీ పోలీసు డ్రైవర్తో సహా ఐదుగురు వ్యక్తులు అత్య సామూహిక అత్యాచారం చేశారని అత్యాచారం చేశారని పోలీసులు తెలిపారు. ఈ కేసులో dial one one two emergency vehicle driver సహా ఇద్దరు నిందితులు అరెస్ట్ చేశామని పోలీసులు వెల్లడించారు. నిందితుడు యువతిని బంకీ మోగ్రాలోని ఓ నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ డ్రైవర్తో పాటు మరో నలుగురు ఆమెపై అత్యాచారం చేశారని పోలీసు వాహనం డ్రైవర్ చెప్పాడు. సంఘటన తర్వాత నిందితుడు బాధితురాల్ని అపస్మారక స్థితిలో వదిలి వదిలి అక్కడి నుంచి పారిపోయాడు. తర్వాత బాధితురాలు ఇంటికి చేరుకుని తన కుటుంబ సభ్యులకు జరిగిన విషయం తెలిప తెలిపింది. వారు వెంటనే ఆమెను మెడికల్ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్స అందించారు. ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ దర్యాప్తు కొనసాగుతున్న వేళ కీలకమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ కేసును శుక్రవారం సివిల్స్ సివిల్స్ లైన్ పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్గా నమోదు చేసి దర్యాప్తు కోసం బంకిమొగ్రా పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ చేశారు. ఈ కేసులో Korba superintendent of police Siddharth Tiwari, dial one one two service driver సహా ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు నిందితుల మరో ముగ్గురు నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.